idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. నేను మీ లక్ష్మి. మాజీ ప్రధానమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత manmohan singh ఇక లేరు. ఈ వార్త యావత్ ప్రపంచాన్ని ఒక్క నిమిషం ఆగిపోయేలా చేసింది. వారు భౌతికంగా లేకపోయినా వారు అందించిన సేవలు అంతా ఇంతా కాదు. ఒక్కసారి వారు మనకు అందించినటువంటి సేవలు గుర్తు చేసుకుందామా? అసలు ఆయన ఎలా రాజకీయాల్లోకి వచ్చారు, ఏ విధంగా ఏం చేశారు మన భారతదేశానికి, ఎన్ని విమర్శలు వచ్చినా ఎలా సమాధానం చెప్పారు, ఇవన్నీ విషయాలు గుర్తు చేసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరు manmohan singh ప్రస్తుత పాకిస్తాన్లోని పంజాబ్ రాష్ట్రంలోని గాఫ్లో జన్మించారు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుంచి ఎకనామిక్స్లో డాక్టరేట్ పొందారు. కేంబ్రిడ్జ్ నుంచి పీజీ పట్టా పొందారు. ప్లానింగ్ కమిషన్ చీఫ్గా, ఎకనామిక్ అడ్వైజర్గా భారత ప్రభుత్వంలో కీలక పదవుల్లో పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో తొలిసారి మన్మోహన్ రాజ్యసభకు ఎన్నికయ్యారు. ఆ తర్వాత ఐదు సార్లు అసోం నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి తొంభై ఆరు వరకు అప్పటి ప్రధాని పివి నరసింహారావు గారి హవాలో మంత్రివర్గంలో ఆర్థిక మంత్రిగా పనిచేశారు. manmohan singh తొలి సిక్కు ఆర్థిక మంత్రిగా ఆయన రికార్డుల్లోకి ఎక్కారు. భారత ఆర్థిక సంస్కరణలు చేపట్టిన వ్యక్తిగా manmohan singh ఘనత వహించారు. ఇక రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు యూపీఏ హయాంలో భారత ప్రధానమంత్రిగా manmohan singh సేవలందించారు. మన దేశ ఆర్థిక పరిస్థితి కూరుకుపోయింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి విదేశీ నిలువలు అడుగంటిపోయాయి, అప్పులు పెరిగి రూపాయి విలువ తగ్గింది. ఆ సమయంలో ప్రధాని పివి నరసింహారావుతో కలిసి ఆర్థిక మంత్రిగా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ ఎల్పిజిని ఇంట్రడ్యూస్ చేశారు. ఈ ఎల్పిజి అంటే ఏంటో తెలుసా అండి? లిబరలైజేషన్ అంటే వ్యాపారాలకు నియంత్రణలు తొలగింపు, గ్లోబలైజేషన్ విదేశీ పెట్టుబడుల కోసం మల్టీనేషనల్ కంపెనీలకు అనుమతి, ప్రైవేటైజేషన్ ప్రభుత్వ రంగ సంస్థల్లో ప్రైవేట్ భాగస్వామ్యాన్ని ప్రోత్సహించారు. అంతేకాదు, మన తెలంగాణ కోసం ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం నుంచి ప్రత్యేక తెలంగాణ కోరుకున్నటువంటి తెలంగాణ వాసుల యొక్క కోరికను నెరవేర్చిన ఘనత కూడా ఈయనదే. అప్పుడు ప్రధానిగా ఉన్న అతను ఎంతో రాజనీతితో వ్యవహరించారని చెప్పాలి. విభజనకు అనుకూల అననుకూల నేతలతో ఎన్నో చర్చలు చేశారు. ఏదైనా కూడా సామరస్యంగా విభజన చేయడానికి ఎంతో కృషి చేసినటువంటి వ్యక్తి. రాష్ట్ర విభజన ఏర్పడితే ఆ తర్వాత వచ్చే సమస్యలు ఏంటి అని చెప్పి ప్రస్తావించినటువంటి వ్యక్తి. అంతేకాదండి, ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇవ్వాలి అని తొలుత చెప్పిన వ్యక్తి ఎవరు అంటే manmohan singh. తనకు పదిహేను కోట్ల డెబ్బై ఏడు లక్షల విలువైన ఆస్తులున్నాయని manmohan singh రెండు వేల పద్దెనిమిదిలో రాజ్యసభ సీట్ నామినేషన్ సందర్భంగా వెల్లడించినటువంటి ఆస్తుల వివరాలు: ఢిల్లీ, చండీగఢ్లో రెండు ప్లాట్లు, Maruti eight hundred car, S B I postal బ్యాంక్లో డిపాజిట్లు ఉన్నాయని అప్పుడు సమర్పించారు. అండ్ ఆయనకి ఎలాంటి అప్పులు లేవని కూడా పేర్కొన్నారు. మరి దీన్ని బట్టి చూస్తే ఆయన క్రమశిక్షణ ఏ విధంగా ఉందో తెలుస్తుంది. క్రమశిక్షణకు నిలువెత్తు నిదర్శనం ఆయన అని అర్థమైపోతుంది మనకి. ఎన్నో హోదాల్లో పనిచేసిన మన్మోహన్ ఒకప్పుడు తిండికి కూడా ఇబ్బందులు పడ్డారని ఆయన కూతురు దమన్ సింగ్ ఓ పుస్తకంలో రాశారు. కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో ట్యూషన్ ఫీజు ఖర్చులు కలిపి ఏడాదికి ఆరు వందల పౌండ్లు అయ్యేదట. పంజాబ్ వర్సిటీ నూట అరవై పౌండ్లు ఇస్తుండేదట. తాత డబ్బు పంపడం కొంచెం ఆలస్యమైందంటే దీంతో నాన్న ఒక్కొక్కసారి పస్తులుండేవారు. ఆ డబ్బుల్ని కూడా పొదుపుగా వాడుకుంటూ చాక్లెట్తో కడుపు నింపుకునేవారట అంటూ ఆమె తెలియజేశారు. ఇక ప్రపంచంలోని గొప్ప ఆర్థికవేత్తల్లో manmohan singh ఒకరు. కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుంచి ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందిన ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో రిజర్వ్డ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నర్గా నియమితులై ఆ సమయంలో ముఖర్జీ ఆర్థిక మంత్రిగా, ఇందిరాగాంధీ ప్రధానిగా ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు ఆయన ఆర్బీఐ గవర్నర్గా పనిచేశారు. ఆ సమయంలో ఆయన కరెన్సీపై సంతకాలు కూడా చేశారు. ఇక మన హైదరాబాద్ విషయానికి వస్తే మన హైదరాబాద్ యొక్క మనసును దోచుకున్నారు ఆయన. రెండు వేల పదమూడులో దిల్సుఖ్ నగర్లో జరిగినటువంటి ఘోర బాంబ్ బ్లాస్టింగ్ ఒక్కసారిగా ప్రపంచం ఉలిక్కిపడింది. ఆ టైంలో ప్రధానిగా ఉన్న ఆయన హైదరాబాద్ వచ్చి బాధితులను, నగరవాసులకు ధైర్యం చెప్పి భయపడకండి అని ధైర్యాన్నిచ్చి హైదరాబాదీ మనసుల్ని గెలుచుకున్నారు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మన్మోహన్ గురించి ఆయనలో మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఫినాన్షియల్ మేనేజ్మెంట్, క్రమశిక్షణ, ముఖ్యంగా ఆయనని చాలామంది ఎన్నో మాటలు, విమర్శలు, పప్పెటని కూడా అన్నారు. కానీ ఒక్క సిచ్యువేషన్లో కూడా ఆయన దేనికి రెస్పాండ్ అవ్వకుండా తాను ఏంటి అనేది ఆర్థికంగా ప్రపంచాన్ని ఒక స్థాయిలో నిలబెట్టి అదే సమాధానం అన్నట్టుగా ఉన్నారు. One of his last press కాన్ఫరెన్స్లలో ఏమన్నారంటే, history will be kinder to me than the contemporary media. Padma Vibhushan సహా అనేక అవార్డులు, పురస్కారాలను మన్మోహన్ అందుకున్నారు. వ్యక్తిగతంగా, రాజకీయంగా ఎంతో నిజాయితీ, నిరాడంబర జీవితాన్ని గడిపారు. ఎవరైతే ఆయనను ఎలు ఏలెత్తి చూపించారో ముక్కున వేలు వేసుకునేలా చేశారు. అతను ప్రత్యర్థుల మన్ననలు కూడా పొందారు. ఎవరిపైన చిన్న దూషణ కానీ తప్పుడు ఆరోపణలు కానీ ఆయన ఎన్నడూ చేయలేదు. ఇంకా అంతేకాదండి, బాక్సింగ్ డే టెస్టులో ఉన్నటువంటి మన భారతీయ క్రికెట్ జట్టు manmohan singh మరణానికి సంతాపంగా బ్లాక్ బ్యాడ్జ్ని కూడా ధరించారట. ఇక manmohan singh లేరు, ఇక సెలవు. Salute to manmohan singh.